రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నూజివీడు విలేజ్లో జంక్షన్ రోడ్లో ఉన్నాము. నూజివీడు విలేజ్లో జంక్షన్ బస్ స్టాండ్కి ఎదురుగా ఉన్న Sai balaji seeds అండి ఇది షాపు. ఇది వచ్చేసి చెరుకూరి మోటార్స్కి ఎదురుగా ఉంది. రైతు సోదరులందరికీ విజ్ఞప్తి, మన ఈ Sai balaji seeds విత్తనాల షాపులో అన్ని రకాలైన మిరప, వెజిటబుల్స్, కూరగాయ విత్తనాలు, బెండ, కాకర, సొర విత్తనాలతో పాటు అన్ని రకాల పత్తి, మిరప విత్తనాలు కూడా మన Sai balaji seeds విత్తనాల షాపులో దొరుకుతుందండి. అన్ని విత్తనాలు దొరుకుతాయి. మన Sai balaji seeds వారిది విజిటింగ్ కార్డ్ అండి. ప్రొప్రైటర్ చరణ్ గారు. అన్ని రకాల ప్రముఖ కంపెనీ విత్తనాలు, మిరప, మొక్కజొన్న మరియు కూరగాయలు, ఆకుకూర విత్తనాలు కూడా లభించును. Sai balaji seeds వారిది నర్సరీ కూడా ఉందండి. యుఎస్ కంపెనీ వారిది SW008 అందుబాటులో ఉంది. ఇది మంచి దిగుబడితో పాటు కాయ నాణ్యత ఉంటుంది. యూనివెజ్ కంపెనీ వాళ్ళది అంబిక కూడా అందుబాటులో ఉందండి. మహేంద్ర కంపెనీ వారిది కీర్తి కూడా అందుబాటులో ఉంది. మెలైనా కంపెనీ వారిది విత్తనాలు కూడా చందన కూడా అందుబాటులో ఉంది. కలాషా సీడ్స్ వారిది కూడా అందుబాటులో ఉంది. ఈస్ట్ వెస్ట్ బ్రిగాడియర్ అని ఇవన్నీ బెండ రకాలండి. బయోసీడ్ వాళ్ళది అంబా కూడా అందుబాటులో ఉంది. రవి హైబ్రిడ్ సీడ్ కూడా అందుబాటులో ఉందండి. ప్రజ్వల సీడ్ కూడా మనకి ఈ షాపులో, Sai balaji విత్తనాల షాపులో అందుబాటులో ఉన్నాయండి. కాకర, మిరప అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉందండి. గుమ్మడి విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. బంతి రకాలు, టమాటా, అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. మరింత సమాచారం కోసం 9573155111కి కాల్ చేయొచ్చండి. విత్తనాలతో పాటు నర్సరీ కూడా అందుబాటులో ఉంది.